దోస్తులు అందరికీ నమస్కారం. ఏం లేదండి, మీకు టైం ఉందనుకుంటే వీడియో వాచ్ చేయండి, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చాలానే మనం వీడియోస్ చూస్తుండగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని వస్తుంటాయి. ఇది కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పేసి, అవునా కాదా? ఎంతమంది కట్టారో నాకు కింద కామెంట్ చేయండి. ఏం లేదు, నేను కూడా కట్టానండి ఒక సంవత్సరం కిందట. ఏంటనుకుంటున్నారు? బిజిగురుకులు వినే ఉంటారు. ఈ బిజిగురుకులు బిజిగురుకులు ఎవరు కూడా ఈ బిజిగురుకుల గురించి నెగిటివ్గా వీడియో చేయరు. కట్టిన వాళ్ళు అందరు వీడియోలు తీయరు కదా. కట్టిన వాళ్ళు నెగిటివ్గా అస్సలు ఒక్కరు కూడా వీడియోలు చేయరు. ఎందుకు చేయరు చెప్పండి? ఒకవేళ నెగిటివ్ వీడియో చేశారనుకోండి, ఏదైతే అమౌంట్ మనం కడతామో అది బ్యాకప్ రావాలి కదా మనకి. నేనైతే సమ్ కోర్సెస్ అని ఉంటాయన్నమాట. ఆ బిజిగురుకులు ఏంటంటే కొన్ని కోర్సెస్ని మనమే టెక్నికల్ కోర్సెస్, అలాగే కంప్యూటర్కి సంబంధించిన మర్చిపోయినానండి, వన్ ఇయర్ అయిపోయింది కట్టి నేను. కోర్సెస్ ఉంటాయి, ఒక్కొక్క కోర్స్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది అన్నమాట ఈ బిజిగురుకులకి. అయితే నేను మొత్తం కోర్సెస్ అన్నీ కొనేసుకొని ట్వంటీ ఫోర్ థౌజండ్ కట్టాను. ట్వంటీ ఫోర్ థౌజండ్ మొత్తం కోర్సు. అప్పటికి నైన్టీన్ థౌజండ్ అంత. ఇంకొక కోర్సు కొత్తగా యాడ్ అయింది, అది ఫైవ్ థౌజండ్ అని చెప్పి మొత్తం కోర్సు నేను కట్టిన అమ్మాయి ఈ ఇన్స్టాలోనే చూసే నేను కట్టానండి. ఇన్స్టాలో చూసే నెంబర్ చూసి అది సేవ్ చేసుకొని ముందు ఫోన్ చేసి అమౌంట్ కట్టాలంటే డ్రాపప్ అయిపోయాను నేను, అమౌంట్ కట్టాలా అని చెప్పేసి. మళ్ళా కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఫోన్ చేసి ఏంటి ప్రాసెస్ అని కనుక్కుంటే వాళ్ళు ఏం ప్రాసెస్ ముందు చెప్పరు, అమౌంట్ వస్తుందనే చెప్తారు. అసలు యాక్చువల్గా బిజిగురుకుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే మినిమంలో మినిమము డిగ్రీ అయినా ఇంటర్మీడియట్ మంచి ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలి. దానికి తోడు డబ్బు వచ్చిస్తుందని గాబరపడొద్దు, అస్సలు రాదు. ఎందుకంటే వాళ్ళు ప్రూఫ్స్తో చూపిస్తున్నారా, బ్యాంక్ ప్రూఫ్స్తో వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి బాగా నలుగుండి ప్రూఫ్స్ చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి వెళ్ళి కట్టిస్తున్నారు. వీక్లీ ఇద్దరేసి ముగ్గురేసి కట్టిస్తే ముప్పై వేలు నలభై వేలు గెయిన్ చేసేసుకుంటున్నారు వాళ్ళు. నేను కట్టిన అమ్మాయి, నేను కట్టేసరికి వన్ ఇయర్ అని చెప్పాను కదా, అప్పటికే టెన్ ల్యాక్స్ అమ్మాయి కవర్ చేసేసింది అనమాట. మరి ప్రూఫ్తో సహా టెన్ ల్యాక్స్ చూపిస్తే ఎవరికైనా ఆసే కదా డబ్బు అంటే, ఎవరిమైనా కడతాం కదా. అలాగే నేను కూడా ఎందుకులే ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని చక్కగా అమౌంట్ కడితే ఏమైంది, తప్పేముంది కదా అని చెప్పేసి మొత్తం. కానీ చాలా రిక్వెస్ట్గా అడిగాను తనైతే మాత్రం, ఎంత అమౌంట్ నేను కడుతున్నాను కదా, అమౌంట్ వస్తుందా లేదా చెప్పు అని చెప్పేసి, లేదు వస్తుంది అని చెప్పారు. ఇది ఇంగ్లీష్ రావాలి బాగా, ఇంగ్లీష్ రా దాంతోపాటు మనం కట్టిన తర్వాత కేవైసీ చేస్తాం కదా, మనం బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇచ్చిన తర్వాత ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్కి ఒక వీడియో ప్లే చేస్తారు. ఆ ఆ వీడియోలోని కొన్ని క్వశ్చన్స్ మనం గ్యాదర్ చేసి ఆ ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాలి. ఎన్నిసార్లు మనం రాసినా అది ఒక ఆన్సర్ తప్పైనా సరే ఫెయిల్ అయిపోతుంటాం అన్నమాట. అలా కంటిన్యూగా దానికి ఒక ఒక వన్ మంత్ త్రీ మంత్స్ కో కో దీనిలాగే నేర్చుకోవాలన్నమాట. నిజంగా నేనంటే వీడియోస్ తీస్తున్నాను, నాకు అప్పటికే నాకు ఫేస్బుక్లో ఒక మూడు పేజెస్ ఉన్నాయి, యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నాను. ఇన్స్టా అంటే నాది చాలా తక్కువ, ఈ మధ్య ఫేస్బుక్లో వీడియోస్ పెడుతున్నాను కాబట్టి కంటిన్యూగా ఇన్స్టాలో ఫే వీడియోస్ పెడుతున్నాను. కానీ నాకు ఇన్స్టాలో ఇన్స్టా అసలు నేను చూసే చూసేదాన్ని కాదు, ఈ మధ్య చూస్తున్నాను. ఎనీవే వదిలేసేయండి, కథ చెప్తున్నాను. ఎంతమందిని ఇలా వీడియోస్ తీస్తేనే నేను ఒక్కరితో కూడా నేను కట్టించుకోలేకపోయాను. నా మనసు ఒప్పుకుండేది కాదండి. ఎంతమంది మనం ఫోన్ నెంబర్ ఇస్తాం కదా, అది పబ్లిక్లోకి రీచ్ అవుతుంది కదా ఫోన్ నెంబరు. కొంతమంది జాబ్స్ కోసం చేస్తే, కొంతమంది టైంపాస్ కోసం. మరి ఫోన్ నెంబర్ అమ్మాయి ఫోన్ నెంబర్ దొరకడమే తరువు, ఇంకేంటి ఇంకా దర్జాగా బాబులు ఉంటారు కదా చాలామంది. ఆ బుర్రకాయ తలకాయ పగిలిపోయి బుర్ర పిచ్చెక్కిపోయింది నాకైతే. జాబు కాదు కానీ ఫోన్లు వచ్చిన ఫోన్లకి లిఫ్ట్ చేయలేక తలబాధ వచ్చింది. ఒక మాట చెప్పనా, నాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉంటే నేను ఒక్కరితో కట్టించుకోలేకపోయానని చెప్పానే. నా మనసు ఎందుకు ఒప్పుకుండేది కాదు తెలుసా. నేనే నేను నాది బీఎస్సీ కంప్యూటర్స్, ఆ ఎగ్జామ్ నేనే అటెంప్ట్ చేయలేకపోయాను. అలాంటిది ఎగ్జామ్ అటెంప్ట్ చేసినా ఒకవేళ మీరు తెలివైన వాళ్ళే, నే నేనంటే ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది, ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది, చదువు అయిపోయింది. నేను ఇప్పుడు ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేకపోయాను, కరెక్టే, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న పిల్లలు ఖచ్చితంగా ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలరు, ఇంగ్లీష్ మీడియమ్స్ కాబట్టి, ఇప్పుడు ఇంగ్లీష్ అందరికీ వస్తుంది కాబట్టి కాదనను. ఎగ్జామ్ అటెంప్ట్ చేసినా సరే డబ్బు మాత్రం రాదు, వందకి వంద శాతం చెప్తున్నాను, డబ్బు రాదు. ఎందుకు రాదు చెప్పనా? ఇప్పుడు ఎవరైతే మనం నేను కట్టించుకుంటున్నానో వాళ్ళు వాళ్ళైతే మనము వాళ్ళకి వస్తుందని ప్రూఫ్తో సహా చూపిస్తున్నారు కాబట్టి మనం వెళ్ళి కట్టిస్తున్నాం మన దగ్గర, వాళ్ళ దగ్గర కట్టిస్తున్నాం కాబట్టి వాళ్ళకి వస్తుంది, అందరికి అలాగ వస్తుంది. ఏంటి నేను ఇంత ఇంత టాలెంటెడ్ ఇన్ని వీడియోస్ తీసిన ఒక్కరితో కూడా నేను ఎందుకు కట్టించుకోలేకపోయాను? నేను ఉన్న నిజం చెప్పేసేదాన్ని, ఇలాగ ఎగ్జామ్ రాయాలి, ఇలాగ ఉంటుంది ప్రాసెస్, ఇది నాకు ఎవరైనా కడతారన్నా నాకు భయం వేసేది. ఎందుకంటే తిట్టుకుంటారు అనవసరంగా నన్ను, పాపం కట్టించుకున్నాను, కట్టించుకొని ఎవరిమైనా ఒక రూపాయి వస్తుంది, కష్టాల్లో ఉండి ఏదో ఇంటికి కొంత గొప్ప హెల్ప్ అవుతుందనే కదండి కడతారు ఎగ్జామ్ అని డబ్బులు ఏమైనా. ఫస్ట్ ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి మోసంతో కూడుకున్నదే, ప్రతి ఒక్కటి కూడా ఎవరిని నమ్మడానికి లేదు, ప్రతి ఒక్కటి కూడా మోసం. ఎలాగ ఎవరిని ఏ రకంగా మోసం చేద్దామని ప్రతి ఒక్కటి కూడా మోసంతో కూడుకుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. ఇలాగ డబ్బులు కట్టి మీరు ఉద్యోగాలు చేయవలసిన అవసరం అయితే నాకైనా లేదు అనిపిస్తుంది. మీ ఓన్ టాలెంట్ తోటి ఇంకేదైనా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, కానీ బిజ్గురుకుల దగ్గరికి అయితే మాత్రం అస్సలు వెళ్ళొద్దు. అస్సలు ఆ అమౌంట్ అనేది కూడా బ్యాకప్ అవ్వదు. ట్వంటీ ఫోర్ థౌజండ్ అలాగ బుగ్గలో పోసిన పన్నీర్ అయిపోయింది నాదైతే. ఎనీవే ఎప్పుడో చేయాలి ఈ వీడియో అయితే, నేను చేయలేదు. నాకు కూడా ఉంటాయి కదా కొన్ని ఫీలింగ్స్, ఎందుకులే చేయడం అని చెప్పేసి. అయినా నాకు మనసు ఒప్పుకోవడం లేదు పది మందికి. ఇంకా నాకు మొన్న వీడియోస్ చూస్తుంటే అవే వీడియోస్ వస్తున్నాయి అన్నమాట.
వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అవి కూడా పాపం చాలామంది యాక్టర్స్ తోటి, లేకపోతే ఇలా ఇన్స్టాలో ఉన్న రీల్స్ బాగా చేస్తారు, బాగా వైరల్ అయిన వాళ్ళతోటి వాళ్ళకి అమౌంట్ ఇంకా మళ్ళీ ఇచ్చేసి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి మళ్ళీ చేసుకుంటున్నారన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కావాలనుకుంటే మాత్రం దయచేసి బిజ్ గురుకులు యూస్ కాదు కదా, జోలికి వెళ్ళకండి. ఇంకా అదేనే కాదు, ఇంకా దేనికి కూడా డబ్బులు కట్టిన దానికి మాత్రం దయచేసి వెళ్ళొద్దు. మీకు టాలెంట్ ఉందనుకుంటే ఆ ఉద్యోగం ఎప్పుడైనా వస్తుంది. మనం డబ్బు కోసం వెళ్ళి ఉద్యోగం కట్టుకుంటే అందుకు పది రెట్లు మోసపోతున్నాం. ఇదే నేను చెప్పాలనుకున్నది. దయచేసి మాత్రం మోసపోకండి, మోసపోవద్దు, ఎవరిని మోసం చెయ్యొద్దు. ఇది ఒకటే కోరుకుంటున్నాను. ఒకళ్ళు మోసం చేసామంటే అది ఎన్ని రోజులు మన దగ్గర ఉండిపోదండోయ్, అందుకే వంద రెట్లు పోతుంది. అవును, ఇది నిజం. కొంచెం లేట్ అయితే అవ్వాలి కానీ.